రోజు మునుగోడు మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి వార్త విగ్రహులతో రాజ్యాధికార సాధన సభకు వహించినటువంటి జిల్లా అధ్యక్షులు చిన్నపాక మచిరి గారికి ఏర్పాటు చేసినటువంటి సంఘ మండల అధ్యక్ష కళ్యాణ్ సహజేవుడి గారికి మండల ఉపాధ్యక్షులు గుడ్డపాక ముత్తయ్య గారికి అదేవిధంగా సమావేశంలో నాతో పాల్గొన్నటువంటి రాష్ట నాయకులను గురికలుస్తున్నది అదేవిధంగా మహిళా నాయకత్వం అందరికీ కూడా పేరు పేరున రాష్ట్ర కమిటీ పక్షాన తెలంగాణ రాష్ట్రంలో త్వరలో రాబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఈ మునుగోడు నియోజకవర్గ కేంద్రంగానే తిరుగుపాటించాలని ప్రారంభిస్తామని చెప్పేసి పాత అధికారుల పడినసారి రాష్ట్ర కమిటీ పక్షాలు మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నిర్తలిస్తున్నాం ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల జాతీయ ఎన్నికల మేనిఫెస్టోలోనే కాంగ్రెస్ పార్టీ పెట్టింది రాజస్థాన్ ఛత్తీస్గఢ్ లో ఏ విధంగానైతే వికలాంగల సమాజానికి రాజకీయ రిజర్వేషన్ కల్పించారో తెలంగాణలో కూడా అదే కోణంలో మేము రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పి మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగల సమాజానికి రిజర్వేషన్ కల్పించకుండానే ఎన్నికలకు పోయేటటువంటి కుట్రలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి నేపథ్యంలో తెలంగాణలో ఉన్నటువంటి వికలాంగుల సమాజాన్ని మొత్తం కూడా చైతన్యం చేయడమే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాలలో కూడా ఈ రాజ్యాధికార సాధన సభలు నిర్వహించి అట్టడి నుండి దుర్భర జీవితాలు నడుతూ ఈ కూడా వచ్చిన దేశంలోనే రాజ్యాధికారానికి దూరమై సకలాంగుల పార్కుల చేత వికలాంగ సమాజానికి కూడా చట్ట సమయంలో రాజకీయ అవకాశాలు కల్పించాలని చెప్పేసి వార్త వికలాంగంలో పెద్ద ఎత్తున సభలు నిర్వహిస్తున్నాం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు అనేకమైనటువంటి హామీలు వికలాంగ సమాజానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు దుర్బార్ జీవితాలు గడుపుతుంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు అనేకమైనటువంటి ఇచ్చిన అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అదే నుంచి వికలాంగుల పింఛన్లు మేము ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పిండు ఒక వికలాంగుల పింఛనే కాదు వృద్ధుల పింఛన్ కానీ వితంతుల పింఛన్ గానీ గీతా కార్మికుల పింఛన్ కానీ మేము ఎప్పుడైతే అధికారంలో కోసం అదే నెల నుంచి డబల్ చేసి పంపిణీ దాదాపు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టి పద్నాలుగు ఏళ్లు గడుస్తున్నా గానీ ఇచ్చినటువంటి నెరవేర్చకుండా వికలాంగించారు కూడా మరి విస్మయాన్ని గురి చేస్తూ వారి యొక్క సంక్షేమాన్ని సంక్షేమాన్నిస్తున్నటువంటి నేపథ్యంలో మనం చైతన్యం కావాలి ఈ ప్రభుత్వం మీద మనం తిరుగుబాటుకు సిద్ధం కావాలనేటువంటి క్రమంలోనే మునుగోడు ఈ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం ముఖ్యంగా మిత్రులారా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వమే చెప్పింది కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది ఆర్టీసీలో ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగుల సమాజానికి కూడా వందకు వంద శాతం ప్రయాణ సౌకర్యం అని చెప్పేసి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కానీ అధికారంలోకి వచ్చి పద్దాలు నెలలు గడుస్తున్నా ఒక పక్క మన మహిళా హక్కులకు వంద శాతం రాయితీతో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించినటువంటి రేవంత్ రెడ్డి గారు కావాలని చెప్పేసి వికలాంగల సమాజం మీద కుట్లతోని కుతంతరాలతో వివక్షతోనే ఇవాళ నేటి వరకు ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యం కల్పించకుండా మన వికలాంగ సమాజాన్ని తీవ్ర ఇబ్బందులు గుర్తి చేస్తున్నాడు మనం సమయం రేవంత్ రెడ్డి గారు చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో వస్తే వికలాంగల సంక్షేమ శాఖ సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖ కొనసాగిస్తామని చెప్పి నేర్పట్టుకురా మరి నేటి వరకు కూడా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన కానీ ఇంతవరకు కూడా వికలాంగుల సంక్షేమ శాఖ మీద ఒక సమీక్ష కూడా లేదు కనీసం సంక్షేమ ప్రత్యేక శాఖ చేసేందుకు దృష్టి దారించేటటువంటి ప్రయత్నం చేయడం లేదు అదొకటే కాదు తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది మన వికలాంగుల సోదరులు పీజీలు పిహెచ్డీ పూర్తి చేసి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా మన తెలంగాణ సోదరులు వై కళ్యాణ్ సైతం కూడా లెక్క చేస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు పిసిసి అధ్యక్షులకుండి ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగ కూడా భర్తీ చేసి వికలాంగ ఉద్యోగం విద్యార్థులకు అండగా ఉంటామని చెప్పిండు కానీ నేటివరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో వికలాంగ ఉద్యోగాలు భర్తీ కాక మన వికలాంగ సోదరులు బీజీలు బీహెచ్ చేస్తే వాళ్ళ రోడ్ల మీద ఉద్యోగాలు వేట కోసం తిరిగేటటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో దాపరించింది ఒక్క విషయంలో కానీ అడుగు అడుగునా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వికలాంగల సమాజం మీద వివక్ష ప్రదర్శించేటటువంటి ప్రయత్నం చేస్తుంది ముఖ్యంగా తెలంగాణలో బీసీల రిజర్వేషన్ ఉద్యమం ఈ మధ్య నడుస్తుంది బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పేసి బట్టి విక్రమార్క గారు కానివ్వండి ముఖ్యమంత్రి గారు కానివ్వండి అనేక వేదికల మీద చెప్తున్నారు అసెంబ్లీలో కూడా ఈ మధ్యన బీసీ సమాజ సమస్యల మీద బీసీల రిజర్వేషన్ మీద చర్చించారు కానీ ఈ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఏర్పడి ఇప్పటికి పదకొండు ఏళ్లు దాటినా కానీ వికలాంగుల సమాజం మీద వికలాంగులు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద నేటి వరకు కూడా చర్చ జరపలేదు నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు తెలంగాణ రాష్ట్ర శాసనసభలో మన వికలాంగుల ఓట్లతో గద్దెనెక్కి ఇలా ఎమ్మెల్యేలుగా చలామణి అవుతున్నారు కానీ కనీసం జీరో వల్ల కూడా మన సమస్యలు కూడా చర్చ తీసుకుంటారు తీసుకురాకుండా మన వికలాంగుల సమాజాన్ని ఇబ్బందులు చేస్తున్నారు ముఖ్యంగా ఈ మునుగోడు ప్రాంతంలో అనేక మంది ప్రోగ్రెసి బాధితులే కాదు మా వికలాంగ సోదరులు నీరు వచ్చిన సందర్భంలో కూడా నాకు బండి లేదని చెప్పేసి చెండూరు మండల అధ్యక్షులైతే అయితే మునుగోడు మండల అధ్యక్షులైతే అనేక మంది సోదరులు అన్న మాకు చాలా ఇబ్బంది ఉందన్న మేము ఏమి తిరిగేటటువంటి పరిస్థితి కనీసం నాకు వైకల్య ఉంది ప్రభుత్వం నుంచి బండ్లు కూడా అందుబాటులో మేము చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు నడుతున్న రాజగోపాల్ రెడ్డి గారికి మీకు మంత్రి పదవి మీద ఎంతైతే ఆశ ఉన్నదో ఆశ ఉండటం సంతోషమే మీరు మంత్రి పదవి కోసం ఎంతైతే ఆశిస్తున్నారో ఇవన్నీ మా ఎమ్మెల్యే అనేటటువంటి పదవి కూడా మా వికలాంగ समाज समजेंट विषय विकलांग समाज बोलते वो राज्य पद రాజగోపాల్ రెడ్డి గారు తెలంగాణ అసెంబ్లీలో ఎమ్మెల్యేగా చాలామణి అవుతున్నాడు ఒక రాజగోపాల్ రెడ్డి గారే కాదు నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు గుండె మీద చేసుకోవాలని చెప్పి వికలాంగట్లు లేకుండా ఏ ఎమ్మెల్యే కూడా తెలంగాణ రాష్ట్ర శాసనసభలో లేదు రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి మీద ఉన్నటువంటి ఆశ ఈ మునుగోడు నియోజకవర్గంలో ఉన్నటువంటి వికలాంగ సమస్యల మీద వికలాంగ జాబ్పీటర్ల మీద ఉంటే ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి కాదు ముఖ్యమంత్రి పదవి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది ఎందుకంటే అక్కడ సామాజిక వర్గం మీ ముఖ్యమంత్రి గారు నిలదీయండి మీరు ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి ఈ మునుగోడు ప్రాంతం నుంచి శాసనసభ్యులు ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు నిలదీయండి ఆయా ముఖ్యమంత్రి గారు మీరు వికలాంగల పిక్షలు అధికారంలో వస్తే మన పార్టీ అది ఆరు రూపాయలు చేస్తానని చెప్పేసి ఆ వికలాంగులు మీరు నియోజకవర్గాలు పోతే తిరుగుబాటు చేస్తున్నారు మన పార్టీ మీద మన మీద అందుకని తక్షణమే వికలాంగల పిక్షలు పెట్టడం అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి గారు మీ ముఖ్యమంత్రి గారు నిలదీయండి మా వికలాంగ సమాజం ఈ మునుగోడు ప్రాంతంలో అలా అయిపోతుంది అనేకమైనటువంటి సమస్యలతో ముఖ్యంగా మునుగోడులో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలలో నేటి వరకు కూడా సకలాంగులే ఇలా సర్పంచ్ లుగా ఎంపీలుగా జెపిటీసీ గా ఇలా గతంలో వచ్చిన బీసీ కార్పొరేషన్ల లోన్ల కానివ్వండి ఎస్సీ కార్పొరేషన్ల లోన్ ల కానివ్వండి ఎక్కడ కూడా మా వికలాంగాతి పీఠాలకు సమన్వయం అనేటటువంటిది రాకుండా చేస్తారు కాబట్టి మేము ఏమవుతున్నాయి ఇప్పుడు జరుగుతున్నటువంటి పంచాయతీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగ రాజకీయ రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ఈ మునుగోడు కేంద్రంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మరో ప్రధానమైనటువంటి ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి